నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ఉద్యమకారులు ముధోల్ నియోజకవర్గం పుస్తక చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలుస్తోందని మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పాటుపడిన ముధోల్ నియోజకవర్గం ఉద్యమకారుల చరిత్రను పుస్తక రూపంలో తీసుకుని రావడం అభినందనీయమని ఆయన అన్నారు. మంగళవారం తన క్యాంపు కార్యాలయంలో పుస్తక సంపాదకులు జాదవ్ పొండలిక్రావు పటేల్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నిర్మల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ ముష్కం రామకృష్ణ గౌడ్ను అభినందించి సన్మానించారు.
పుస్తక రచయిత జాదవ్ పుండలీకరావు సారు నాకు మంచి మిత్రుడు. దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. మరి ఈ పుస్తకము ప్రచురించి రచయితగా చేసి దీనికి సహకరించిన ఈ అధ్యక్షులు నిర్మల్ జిల్లా తెలంగాణ ఉద్యమకారు డాక్టర్ ఎం రామకృష్ణ గౌడ్ గారు. నిజంగా మనం చేసిన పనులు ఎప్పుడు మర్చిపోతుంటాం. రాబోయే తరానికి ఏదైతే మనం చేసిన కార్యక్రమాలు ఉన్నాయి, జరిగిన ఉద్యమం అనుకోండి, గతంలో కూడా అరవై తొమ్మిదిలో భయంకరమైన ఉద్యమం జరిగిన తర్వాత కూడా దాని ప్రతిఫలం రాలేదు. ఈ ఉద్యోగం కోదండరాం అనుకోండి, ఆచార్య కొత్తపల్లి జయశంకర్ అనుకోండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గారి గారి వరంగల్ సభలో డిక్లేర్ చేసిన తర్వాత ఉద్యమాన్ని కూడా చంద్రశేఖరరావు గారు ముందు నడిపించారు. సుష్మా స్వరాజ్ గారు కూడా బీజేపీ నుంచి పూర్తిగా బిల్లు పాస్ కావడానికి పార్టీలకు అతీతంగా అందరు చేశారు. మరి ముఖ్యంగా సోనియా గాంధీకి కూడా మనం ధన్యవాదాలు తెలపాలి. ఎందుకోసం అంటే తెలంగాణ ఇచ్చట మూలంలో తెలంగాణలో ఆంధ్రాలో కాంగ్రెస్ పూర్తిగా తూచిపోయింది. ప్రజలు గ్రహించి పది సంవత్సరాల తర్వాత తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిందని, సోనియా సోనియా గాంధీ రుణం ఉంచుకోవద్దని తెలంగాణ ప్రజలు కూడా గ్రహించి ఈ అవకాశం మళ్ళా పరిపాలించడానికి ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పుడు ఇది చరిత్రలో రాసిపెట్టిన విజయం. గతంలో సుష్మా స్వరాజ్ గారు మద్దతు ఇవ్వడం, సోనియా గాంధీ గారు త్యాగం చేయడం, తెలంగాణ పోరాటం కోసం వీధి నుంచి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పత్రికా సోదరులు ప్రతి ఒక్కరు మన రాష్ట్రం మనం సాధించాలనే ఉద్దేశంతో అందరూ ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఏదేమైనప్పటికీ మన కళ సాకారమైంది. మరొక్కసారి నేను పుండలీకరావు సార్కు, రామకృష్ణ గౌడ్ గారికి ఇటువంటి జరిగిన కార్యక్రమాలు ఒక పుస్తక రూపంలో భావి తరానికి పాఠ్యాంశంలో ఏ విధంగా అయితే మనం ఉంటాం, ఒకవేళ ఇటువంటి కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు మన విద్యాశాఖ మంత్రి కూడా ఇప్పుడు లేరు, వచ్చిన తర్వాత పాఠ్యాంశంలో ఒక భాగంగా కొన్ని మన సందర్భాలు జరిగినాయి, దాంట్లో పెట్టడంలో ఎలాంటి తప్పు కాదని నేను భావిస్తూ ఈ రచించిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.